Welcome to MG9 news. విచ్చలవిడిగా ఇసుక దోపిడీ, పట్టించుకోని అధికార యంత్రాంగం. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో ఇసుక దోపిడీకి హద్దు అదుపు లేకుండా పోయింది. ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, పట్టించుకోని విధానం మండలం దాటి, జిల్లా దాటి, రాష్ట్రం దాటి పక్క రాష్ట్రమైన కర్ణాటకకు కూడా పాకిపోయింది. ఇక్కడ ఇసుకను దోపిడీ చేస్తే ఏ ఒక్కరూ అడిగే దిక్కు లేదన్న ధీమాతో కర్ణాటక రాష్ట్రం నుంచి నదీ తీర ప్రాంతమైన అగస్టనూరు గ్రామంలో తుంగభద్ర నదిలోని ఇసుకను కర్ణాటక రాష్ట్ర వాసులు యథేచ్ఛగా ట్రాక్టర్లను నింపుతూ, గ్రామస్తులు ఎంత వారించినా వినకుండా లోడ్లకు లోడ్లు ట్రాక్టర్లు ఇసుకతో తమ రాష్ట్రమైన కర్ణాటక తీసుకెళ్తున్నారు. ఇలా ఇసుక దోపిడీ చేయడానికి కర్ణాటక ప్రజలు రావడం ఇదే మొదటిసారి కాదు. ఇది రోజు జరుగుతున్న తతంగమే. అయినా ఇక్కడ అధికారులు ఏ ఒక్కరోజు కూడా నదీ తీర ప్రాంతాలకు వెళ్లి తనిఖీ చేసిన పాపాన పోలేదు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం నిద్రావస్థ వీడి నదీ తీర ప్రాంతాల్లో జరిగే దోపిడీ అరికట్టాలని మండల ప్రజలు కోరుతున్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.